రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రిగా సువర్ణ పాలన అందించిన దివంగత మహానేత వైఎస్ రెడ్డి జయంతి వేడుకలను జరుపుకోనివ్వకుండా అడ్డుకోవడం దుర్మార్గపు చేరియని సూలూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య అన్నారు తిరుపతి జిల్లా నాయుడుపేటలోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద వైయస్సార్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్న క్రమంలో పోలీసులు కేక్ కట్ చేయరాదని అన్నదానాలు చేయరాదని ఆంక్షలు విధించడంపై వైసీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో కొలువై ఉన్న దివంగత మహానేత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమాలను అధికార పార్టీ నేతలు పోలీసులను అడ్డు పెట్టుకొని అడ్డుకోవడం హేయనీయమైన చర్య అన్నారు మంత్రి లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఇలాంటి దురాగతాలకు పాల్పడుతున్నారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు ఇలాంటి చర్యలకు ప్రజలే లోకేష్ ను తరిమికొట్టే రోజులు దగ్గర పడ్డాయని అన్నారు ఇప్పటికైనా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి ఏఎంసీ మాజీ చైర్మన్ తమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి వైసీపీ పట్టణ మండల అధ్యక్షులు కలికి మాధవరెడ్డి ఒట్టూరు కిషోర్ యాదవ్ నాయకులు కటకం జయరామయ్య బైనా రెడ్డి తదితరులు పాల్గొన్నారు ನೆಕ್ಸ್ ಅಂದ್ರೆ ಈಗೊಟ್ಟೇವಲ್ಲ ಚಿನ್ನ ಚಿನ್ನ చాలమ్మా తీసుకో వెళ్ళి తీసుకో ఇంకో పెళ్లి చెట్టి చాలా అమ్మా చాలా ఏంటి పోవాలా ముందు పోవాలా ముందు పోవాలా ముందు పోవాలా ముందు పోవాలా అందరికొంది అందరికొంది అయ్యో అమ్మా రాజశేఖర గారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క పథ పథకం ఎవరన్నా చేసిన పథకాన్ని ఎవరైనా అమలు చేసిన వాటిని వాటిని కొనసాగించడమా వాటిని రద్దు చేయడమా ఇది తప్ప తనకంటూ ఈ పథకాన్ని కొత్తగా పెట్టాను దీని ద్వారా పేదవాడికి మేలు చేశారని చెప్పే శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉందా అడుతున్నాం మన ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం ముందడుగా ఒకడుకు తొలి అడిగాని సిగ్గుడాల సిగ్గుడలు మీకు మేము రజువులతో గడప గడపకి వెళ్ళాం గడప గడపలో చెప్పాం ఏవో మీ ఇంటికి ఈ లబ్ధి చేయకూడదు చెప్పాం మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా మీ తొలి కావచ్చు మలడి కావచ్చు మీరు గ్రామాల్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళి మీ ఇంటికి ఈ సహాయం జరిగిందని చెప్పే ధైర్యం ఉందా అడుతున్నా వీధుల్లో పోయి ఒక పాంప్లెట్ కొట్టుకొని ఏదో చేశారని చెప్పి మరి చేయడం కాదు మీరు చేయమని చెప్తా ఉన్నాం మీ దోపిడీ అరికట్టమని చెప్తున్నాం సిగ్గు లేకుండా మీ దోపిడీ సిగ్గు లేకుండా మీ అన్యాలు ఎల్లకాలం కాలం జరగదు లోకేషన్ కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఎల్ల కాలం నువ్వే ఉండడం అధికారులు ఉంటామని ఖచ్చితంగా అధికారం పోయిన రోజు నీకు తెలుస్తుంది నీకు తెలుస్తుంది ఇక్కడైనా బుద్ధి మార్చుకొని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రజాస్వామ్యంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తే తప్ప నీ రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగితే నీకు ఇంకొక బుక్ ఇంకొక బుక్కు ప్రజలే తిరగబడి నిన్ను తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే వస్తుందని నేను చెప్తా ఉన్నా మీ ప్రభుత్వం ఉన్నప్పటికీ లోకేషన్ చేస్తే ప్రజల్లో తిరుగుబాటు వస్తే మీ జేజరాయన కూడా నేను కాపాడని ఈ సందర్భం ఎన్ని పోలీసులున్నా ఎంత మంది ఉన్నా కాపాడే శక్తి ఎవరు కూడా ప్రజా తిరుగుబాటు వస్తే ఈరోజు నల్లపడి రెడ్డి ప్రసన్న కుమార్ ఇంట్లో జరిగిన ప్రసన్ కుమార్ రెడ్డి ఇంట్లో జరిగిన విధంగా ఇదే కొనసాగితే ప్రజల్లో తిరుగుబాటు వస్తే నీకు ఈపు హిమాలకుతుంది ఈ సందర్భంగా హెచ్చరిస్తా లోకేష్ జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రెడ్ బుక్ని ఈ రోజుకైనా పక్కన పెట్టు పక్కన పెట్టకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటామని హెచ్చరిస్తూ రాజశేఖర గారి పాలనలో ఏదైతే మంచి జరిగిందో ఒక్కసారి నెమరు వేసుకుని చరిత్ర చూసి రాజశేఖర పాలన సాగిస్తే నీకు కావచ్చు మీ నాన్నకు కావచ్చు మంచి పేరు ఉంటుంది కానీ అక్రమాలు చేస్తే దంగాలు చేస్తే రౌడీజం చేస్తే దౌర్జన్యాలు చేస్తే భయపెట్టాలని చూస్తే ఇది జరగదు ఇది ప్రజాస్వామ్యం ఖచ్చితంగా మౌల్యం చెల్లించుకుంటారు ఖబర్దార్ మీరు తెలుసుకోండి అయితే ఏ ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరో సందర్భంగా పురమాదాలు వేసి ఆయనకు ఘనంగా అర్పించడం జరిగింది ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబంతో మేమిక్కడ ప్రోగ్రాం జరుపుకోవడానికి వచ్చాము కేక్ కటింగ్ కానీ అన్నదానం కానీ ప్రజలకు అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో మేము వస్తే ఇక్కడ అడ్డంకం ఏర్పరిచి ఇవి చేయకూడదు అని చెప్పి ఒక పరిపాలన అనేది తీసుకొస్తా ఉన్నారు ఇవన్నీ కూడా మేము గతంలో ఎప్పుడూ చూడనేటివి ఎందుకంటే ఒక మంచి నాయకుడు పేదలకి బాంధవుడు అయిన రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడూ ప్రజలు మనసులో పెట్టుకో ఉంటారు ప్రతి ఇంటికైతే చూసినా కూడా ఆయన ఫోటో ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరి ఇళ్లలో రైతు ఇళ్లలో కానీ ఉత్తరాత్ర ఇళ్లలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన ఫోటో పెట్టుకొని ఆయన ఎప్పుడు మనసులో పెట్టుకో ఉంటారు అటువంటి నాయకుడికి ఈ విధంగా మేము సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి చూస్తూ ఉంటే వాటికి అడ్డంగా కలిగించడం నిజంగా బాధాకరంగా ఉంది అలాగే ఆయన చేసిన మంచిని ప్రజల్లో ఎవరు కొట్ట తుడచలేరు ఎందుకంటే ఆయన చేసిన ప్రతి ఇంట్లోనూ తెలుసు ప్రతి మనిషికి తెలుసు కాబట్టి ఆ నాయకుడు ఎప్పుడు మనసులోనే ఉంటారు రాజశేఖర్ రెడ్డి గారు చేసిన మంచి ఏదైతే ఉందో దాన్నే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేస్తున్నారు అదంతా కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు ఈ టీడీపీ పార్టీ వాళ్ళు ఏ అడ్డంకులు తెచ్చినా కూడా మన వైఎస్ఆర్ పార్టీ అందరికీ అండగా ఉండి అందరినీ ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా ప్రజలను ఎప్పటికీ ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి